తిరుమల సర్వదర్శనం క్యూలైన్లో శుక్రవారం రాత్రి టీటీడీ చైర్మన్కి వ్యతిరేకంగా నినాదాలు చేసింది వైసీపీ నాయకుడు అచ్చారావు అని అధికారులు గుర్తించారు. టీటీడీ ఆలయ ప్రతిష్టను దిగజార్చాలనే దురుద్దేశంతో మిగతా భక్తులను రెచ్చగొట్టేలా చేశారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
టీటీడీకి వ్యతిరేకంగా శుక్రవారం తిరుమలలో నినాదాలు చేసిన కాకినాడ జిల్లా తిమ్మాపురం గ్రామానికి చెందిన అచ్చారావు మాజీ మంత్రి కురసాల కన్నబాబు అనుచరుడు. వైసీపీ ప్రభుత్వ హయాంలో స్థానిక వేణుగోపాలస్వామి ఆలయ చైర్మన్గా నియమితులయ్యారు. అతను చైర్మన్గా ఉన్నప్పుడు వేణుగోపాలస్వామి నూతన ఆలయ నిర్మాణానికి టీటీడీ నుంచి 50 లక్షలు మంజూరయ్యాయి. అచ్చారావు గతంలో తిరుమల చాలాసార్లు వెళ్లారని, సర్వదర్శనానికి ఎంత సమయం పడుతుందో ఆయనకు తెలుసునని, కావాలనే తిరుమల ప్రతిష్ట దెబ్బతీసేందుకు ఇలా చేశారన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అచ్చారావు నినాదాలు చేసిన వీడియోలో వైసీపీకే చెందిన తిమ్మాపురం సర్పంచి బెజవాడ సత్యనారాయణ ఉన్నారు. నినాదాలు చేస్తూ ఉండగా వీడియో తీసిన వ్యక్తిని టీటీడీ విజిలెన్స్, పోలీసు అధికారులు గుర్తించినట్టు సమాచారం. అచ్చారావుపై తిరుమల పోలీసులు బైండోవర్ కేసు నమోదు చేశారు.
అందరూ చెయ్యికి పైకి ఎత్తండి, అందరూ చెయ్యికి పైకి ఎత్తండి.
నిరసన తెలిపితే త్వరగా దర్శనం చేయిస్తారనుకున్నా అంటూ అచ్చారావు టీటీడీకి వ్యతిరేకంగా చేసిన నినాదాలకు క్షమాపణలు చెప్పారు. శ్రీవారి సన్నిధిలో ఇలా చేయడం తప్పేనని అంగీకరించారు. నినాదాలు చేసిన చోటుకు దగ్గర్లోనే తనకు పాలు, అన్నప్రసాదాలు అందాయన్నారు.
క్యూ లైన్లో ప్రాబ్లం లేదు సార్. నాకున్న ప్రిస్క్రిప్షన్లో కొంచెం ఉదయం నుంచి ఫీవర్గా ఉండడం వల్ల ఈ టైం ఏ టైం దర్శనం అవుతుందో అని చెప్పేసి లోపల ఉండిపోవడం వల్ల నేను కొంచెం ప్రెస్టేషన్ అయ్యి ఇలా కొంచెం ఈ పాలు లేవు అని చెప్పేసి చెప్పిన తర్వాత చూస్తే అందరికీ అందినాయండి పాలు కానీ ఫుడ్ కానీ రెండు రకాల ఫుడ్ కానీ అందరికీ అందినాయి అని చెప్పేసి చూశానండి. నేను కొంచెం ఈ ఫీవర్గా ఉండడం వల్ల ప్రెస్టేషన్లో ఉండి నేను కొంచెం తప్పుగా మాట్లాడడం జరిగింది. ఫుడ్ అందరికీ కూడా ఆ తర్వాత తెలుసుకుంటే ఈ రోజు 1,00,000 మంది పైగా భక్తులు వచ్చారని చెప్పేసి తెలిసిందండి. నేను కూడా రియలైజ్ అయ్యాను. అటువంటిది అలాగే ఇటువంటి పవిత్రమైనటువంటి దేవాలయంలో నేను ఈ విధంగా మాట్లాడడం నేనే ఎంతో శోభకు కూడా గురవుతున్నాను. పూజ్యులు మన చైర్మన్ గారు కూడా ఇందులోకి తీసుకొచ్చినందుకు నేను ఎంతో బాధపడుతూ కొంచెం మనపూర్వకంగా క్షమించమని, అలాగే అధికారులను కూడా క్షమించమని కోరుతున్నాను.
భక్తులను రెచ్చగొట్టి వీడియోలు తీసే వ్యక్తులపై చట్టపరమైన చర్యలు చేపడతామని టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి తెలిపారు.
ఐడెంటిఫై చేశాం. అతను కూడా స్లోగన్ ఇప్పిస్తూ చేతులు ఎత్తండి అని చెప్పి ఎంకరేజ్ చేస్తున్నాడు. అతనిలో బోనఫైడ్ లేదు. అతనే తర్వాత బయట మనం కొంతమంది అడిగారు, ప్రెస్ మిత్రులే అడిగితే తర్వాత మాకు కూడా వచ్చింది క్లిప్. అతనే చెప్తున్నాడు, నాకు హెల్త్ బాగాలేదు, ఫ్రస్ట్రేషన్ ఉంది, నేను ఎప్పుడు కూడా స్లాట్ పెట్టుకొని వచ్చేవాడిని, ఫస్ట్ టైం స్లాట్ పెట్టుకోకుండా వచ్చాను, దానివల్ల నాకేమో అర్థం కాకుండా నేను ఇలా మాట్లాడాను, I'm sorry అని చెప్పి అతను చెప్పాడు. మీ వల్ల ఎవరో క్లిప్ చేసి మాకు కూడా పంపించారు.
సార్, ఇటీవల కాలంలో ఈ విధంగా Negative comment.
Social మీడియాలో పోస్ట్ చేయడం కూడా తప్పు. ఇది జనాల నమ్మకానికి సంబంధించిన విషయం, దైవత్వానికి సంబంధించిన విషయం. దీంట్లో అబద్ధాలను ప్రచారం చేయడం అనేది చాలా నైతికంగా కూడా చాలా తప్పు. దీని మీద లీగల్గా ఏమైనా చేయొచ్చు అని కూడా మేము కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. యాక్చువల్గా ఇలా అనాథరైజ్గా వీడియోలు తీసుకుంటూ లేకపోతే క్యూ లైన్లోకి ఎంటర్ అయ్యి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ లేని వాటిని ప్రలోభ పెడుతూ వాళ్ళతో స్లోగన్ నిప్పించడం కూడా తప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాం. అవి కూడా మేము లీగల్గా కూడా ఎక్స్ప్లోర్ చేస్తాం. లాస్ట్ టైం మీటింగ్ చేసేటప్పుడు కూడా మేము అనుకున్నాం కొన్ని గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేయాలి.
టీటీడీ ప్రతిష్టను దిగజార్చేందుకు కొంతకాలంగా కుట్రలు చేస్తుందని, తద్వారా రాజకీయ లబ్ధిని ఆశిస్తోందని మంత్రి నారా లోకేష్ దుయ్యబట్టారు. అవసరం లేకున్నా టీటీడీపై నినాదాలు చేయటం వెనుక పథకం ప్రకారం అతడితో వైసీపీ పేటీఎం బ్యాచ్ డ్రామా ఆడించి వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పవిత్రమైన తిరుమల దేవస్థానంపై అసత్య ప్రచారం చేసేవారు ఎంతటి వారైనా కఠిన చర్యలు తీసుకునేందుకు వెనకాడబోమని IT శాఖ మంత్రి హెచ్చరించారు.